మంచు మనోజ్, భూమా మౌనిక వీరిద్దరూ మొదటి వివాహంలో చేదు అనుభవాల్ని చూసి ఇద్దరికీ పరిచయం ఉండడంతో మనసులు కలిశాయి. అయితే మొదట్లో వీరి పెళ్లి మోహన్ బాబు గారికి ఇష్టం లేకపోయినా మంచు లక్ష్మి తమ్ముడి కోసం ఈ పెళ్లికి ఒప్పించి తండ్రి అలాగే ఫ్యామిలీ అందరూ అటెండ్ అయ్యేలా చేసింది. మౌనిక మనోజ్లు 2023లో పెద్దల సమక్షంలో కాస్త సింపుల్గానే లక్ష్మి ఇంట్లో పెళ్లి చేసుకున్నారు. అయితే రీసెంట్గానే ఈ దంపతులు పేరెంట్స్ అయ్యారు. సంవత్సరం తిరగకుండానే మౌనిక పండంటి ఆడపిల్లకు జన్మనిచ్చింది. మౌనికకి మొదటి వివాహంతో ఒక అబ్బాయి ఉన్నాడు. అబ్బాయి పేరు ధైరవ్. మనోజ్ ఆ బాబుని చాలా బాగా చూసుకుంటాడు, సొంత కొడుకులాగానే. ఇప్పుడు మనోజ్ మౌనికాలు ఇద్దరు పిల్లల తల్లిదండ్రులు. మంచువారి వారసురాలి పేరు దేవసేన శోభగా నామకరణం చేశారు. మౌనిక తన తల్లి పేరు కలిసేలా కూతురికి పేరు పెట్టుకుంది. అయితే దేవసేన శోభకి ఈ సెప్టెంబర్ 8 సండే రోజున అన్నప్రాసన చేశారు అతి కొద్ది మంది బంధుమిత్రుల సమక్షంలో. రీసెంట్గానే ముంబైకి షిఫ్ట్ అయిన మంచు లక్ష్మి మేనకోడలి అన్నప్రాసన కోసం హైదరాబాద్ అటెండ్ అయింది. ఆ ఫంక్షన్లో కూతురు విద్యా నిర్వాణ అలాగే మేనకోడలతో కలిసి ఉన్న కొన్ని ఫొటోస్ని షేర్ చేసుకుంది. మీరు కూడా ఈ వీడియోలో చూసేయండి. నచ్చితే లైక్ చేసి నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. లక్ష్మి చీరకట్టులో ముచ్చటగా అనిపించింది.